Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 51. మరియా కాఫీ అందిస్తూ, డాక్టర్ మీరు బాగానే ఉన్నారు కదా, మీకేం ప్రాబ్లం కాలేదు కదా వెళ్ళిన దగ్గర అని అడిగింది. నాకేం ప్రాబ్లం అవుతుంది అంది ఆశ్చర్యంగా పర్ణిక. సార్ మీ గురించి చాలా కంగారు పడ్డారు డాక్టర్, మీరేదో ప్రమాదంలో ఉన్నారని అన్నారు, అందుకే అడుగుతున్నాను. సార్ని కలిశారా డాక్టర్ మీరు అని అడిగింది. సారా? ఏ సారు? ఎవరిని కలవటం? ఏం మాట్లాడుతున్నావు మరియా నువ్వు అంది పర్ణిక అర్థం కానట్టు ఆశ్చర్యంగా మొహం పెట్టి. అదే డాక్టర్, ఆలం తపస్వి, ఆ క్రికెటర్ సార్, మీరు వెళ్ళిన వెంటనే ఇక్కడికి వచ్చారు అన్న మరియా మాట పూర్తి కాకుండానే, వాట్, అతను ఇక్కడికి వచ్చాడా, ఎప్పుడు అని అడిగింది నిటారుగా కూర్చుని. అదేంటి డాక్టర్, ఆయన మిమ్మల్ని కలవలేదా? మీరు వెళ్ళిన రోజు ఆయన ఇక్కడికి వచ్చారు, మీ గురించి అడిగారు. నాకేం తెలియదని చెప్పాను. కానీ సార్ వదలకుండా మీ డాక్టర్ చాలా ప్రాబ్లంలో ఉన్నారు, వెంటనే తను ఎక్కడ ఉందో చెప్పమని నన్ను బ్రతిమలాడారు. తప్పని పరిస్థితుల్లో మీరు లీవ్ పెట్టి వెళ్లారని చెప్పాను, అంతే. ఏమనుకున్నారో మేడం ఎప్పుడు వచ్చినా నాకు కాల్ చేయమని చెప్పి వెంటనే బయలుదేరిపోయారు. మీ గురించి చాలా కంగారు పడ్డారు, అందుకే మిమ్మల్ని ప్రాబ్లం ఏమైనా అయిందా అని అడుగుతున్నాను. అసలు ఏమైంది డాక్టర్ అని అడిగింది మరియా. ఆలం గురించి వింటుంటే కాఫీ చేదుగా అనిపించి పక్కన పెట్టేసింది పర్ణిక. ఆలం తపస్వి ఇక్కడికి వచ్చాడా, అది నా గురించి అనుకుంది బయటకే. మీరు వెళ్ళిన రోజే వచ్చారు డాక్టర్. మీకు ఇంకో విషయం తెలుసా? సార్ని ఎవ్వరూ గుర్తుపట్టకుండా పెద్ద మీసాలు, హ్యాట్, కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని వచ్చారు. ఏమడిగారు నా గురించి అంది పర్ణిక. మిమ్మల్ని కలవాలని అడిగారు, డ్యూటీకి రాలేదని చెప్పాను. ఎందుకు రాలేదు అని అడిగారు ఆయన. నాకేం తెలియదు, ఇంతకీ మేడంతో మీకేం పని అని అనుమానంగా అడిగాను నేను. కానీ సార్ నాతో పాటు ఈ రూంలోకి వచ్చిన వెంటనే తలుపు గడియ పెట్టారు. నాకెంత భయం వేసిందో. అప్పుడు తన మేకప్ తీసి భయం లేదని చెప్పి మేడంకి చాలా థ్రెట్ ఉంది, దయచేసి ఎక్కడికెళ్ళిందో చెప్పమని అడిగారు. మీరు ఎక్కడికెళ్ళారో నాకు కూడా తెలియదు కదా, అందుకని అభిజిత్ గారి ఎంగేజ్మెంట్ అని టీవీలో చూసిన దగ్గర నుంచి మేడం అదోలా ఉన్నారని చెప్పాను అంది మరియా. అంటే ఆలం నేను లేనప్పుడు ఇక్కడికి వచ్చాడా? నా గురించే వచ్చాడా? నన్ను సేవ్ చేయాలని నేను అక్కడికి వెళ్ళినట్టు మరియా ద్వారా తెలుసుకుని ఊహించి ఉంటాడు. నిజంగానే నన్ను సేవ్ చేయాలని అభి సంగతి తెలుసుకుని ఇక్కడికి వచ్చాడన్నమాట. డాక్టర్ ఏమైంది అంది మరియా పర్ణిక మౌనంగా ఉండడం చూసి. నేను అనవసరంగా మీ గురించి తెప్పి తప్పు చేశానా? సార్ మిమ్మల్ని కలవలేదా అని అడిగింది మరియా మళ్ళీ. అదేం లేదు మరియా, సార్ నన్ను కలవలేదు, నాకే ప్రాబ్లం లేదు, నేను బాగానే ఉన్నాను అని కట్ చేసినట్టు మాట్లాడటంతో మరియా మరి ఇంకేం అడగలేకపోయింది. అంటే ఆలం తపస్వి నిజంగా నన్ను ఇష్టపడుతున్నాడా? అందుకేనా నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసుకున్నాడు? అభి ఎలాంటి వాడో తెలుసుకున్న తర్వాతే నన్ను సేవ్ చేయడానికి శ్రీనగర్ వరకు వచ్చాడా? ఇక్కడ నేను లేనని తెలిసిన తర్వాత మళ్ళీ వెంటనే అక్కడికి వచ్చేశాడా? తను చెప్పిందంతా నిజమే అన్నమాట.
నిజమైతే కావచ్చు, కానీ తను చేసిన దాన్ని మాత్రం నేను సమర్థించలేకపోతున్నాను. అలా చాట్ చేయడం తప్పు కదా. ఈ ఆలం తపస్వి కనీసం మంచివాడే అయితే చాట్ చేస్తున్నప్పుడైనా అభి గురించి నాతో చెప్పాలి కదా. అంటే అభి నన్ను పెళ్లి చేసుకుంటాడని ఆలం అనుకున్నాడా? లాస్ట్ మినిట్ వరకు అభి ఎలాంటివాడో చెప్పకపోతే ఎలా తెలుస్తుంది నాకు? అనవసరంగా నేను అభి దగ్గరికి వెళ్ళాను కదా. ఇవన్నీ నాకు అవసరమా? ఎవరినో చెడ్డవాళ్ళని అనుకోవటం ఎందుకు? అసలు నా లైఫ్లో ఈ ప్రేమ పెళ్ళి అనేవి లేవేమో. ఎటు నుంచి ఆలోచించినా అభి మంచివాడు కాదు, ఆలం తపస్వి మంచివాడో కాదో నాకు అనవసరం, that's all అనుకుంది పర్ణిక ఒక నిర్ణయానికి వచ్చినట్టు. ఆలం ఆ రోజంతా తల్లిని వదలకుండానే తిరిగాడు. వైజాగ్ విశేషాలన్నీ అడిగి మరీ తెలుసుకున్నాడు. తన మీద ఏమాత్రం డౌట్ రాకుండా చూసుకున్నాడు. మరియాకి కాల్ చేసి మేడం వచ్చేశారా అని అడిగాడు. తపస్వి తనకి కాల్ చేసేసరికి మరియా మనసు సంతోషంతో పొంగిపోయింది. సార్, మీరు మేడంని అసలు కలవడం లేదట కదా అంది. ఓహో, అలా చెప్పిందా అనుకుని, అవును నాకు కలవడం కుదరలేదు, అందుకే మేడం సేఫ్గా అక్కడికి చేరుకున్నారు కదా అని అడుగుతున్నాను అన్నాడు. వచ్చేశారు సార్, అంతా బాగానే ఉంది అంది Maria. Okay Maria, thanks for your information. ఎప్పుడైనా అవసరమైతే కాల్ చేస్తూ ఉంటాను. నేను కాల్ చేసినట్టు మేడంకి చెప్పొద్దు, అంత అవసరమైతే లేదులే అన్నాడు. మేడం అలా కట్ చేసినట్టు మాట్లాడడం, తపస్వి పర్ణిక కోసం కాకుండా తనకి కాల్ చేసి అడగటం, ఇదంతా ఏదో ఉంది అనుకుంది తెలివైన మరియా. It's okay sir అంది. ఒరే అభి, దీనికి అంతటికీ కారణం నువ్వేరా. ఒక పక్క పర్ణిక అసహించుకోవటం, మరో పక్క అమ్మకి అబద్ధం చెప్పాల్సి రావటం. నిన్ను మామూలుగా వదులుతానని అనుకోకు అనుకున్నాడు మనసులోనే కోపంగా తపస్వి. తపస్వికి మొదటిసారి అలా ఒక వ్యక్తి మీద అంతులేని కోపం రావడం, అది కూడా ఫ్రెండ్గా నమ్మించి తనకి మనసైన అమ్మాయి ముందు ఇలా ఇరికించటం, అభి మీద విపరీతమైన కోపం, ఆవేశం పెరిగిపోయింది తపస్విలో. అయితే ఆలం ఎదురుచూస్తున్న సమయం తొందరలోనే రానే వచ్చింది. వీక్లీ ట్వైస్ కలుసుకునే గ్రౌండ్లో ప్రాక్టీస్ కోసం వచ్చాడు ఆలం. కాసేపు వర్కౌట్స్ చేసి ప్రాక్టీస్ చేసి వెళ్ళిపోతుండగా అప్పుడే గ్రౌండ్లోనికి అడుగుపెట్టాడు అభి. ఆలంని చూస్తూనే, హాయ్ మిస్టర్ ఆలం, ఎలా ఉన్నావు అని అడిగాడు సాగదీస్తూ చాలా వెటకారంగా. కావాలనే వాడలా కవ్విస్తున్నట్టు మాట్లాడుతున్నాడని అర్థమైంది ఆలంకి. అభిని చూసి చూడనట్టు మొహం తిప్పుకున్నాడు ఆలం. అభి రెచ్చగొడుతున్నట్టు ఎదురుగా వెళ్ళి ముఖాముఖి కళ్ళ ముందు నుంచుని, ఎంతైనా బెస్ట్ ఫ్రెండ్స్ కదా మనిద్దరం, అలా మొహం తిప్పుకుంటే ఎలా? ఏంటి నీ లవర్ చెప్పుతో కొట్టిందా నిన్ను అని అడిగాడు ఎగతాళిగా. అభి కావాలనే ఇలాంటి టాపిక్ తీసుకొస్తున్నాడని ఊహించాడు ఆలం. చూసేవాళ్లకి అభి చాలా ప్రేమగా ఆలంతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ అభి మాట్లాడుతున్న ఒక్కొక్క మాట ఆలం నరనరంలోకి వెళ్ళి ఆవేశాన్ని రగిలిస్తుంది. సియాతో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయించాలని చాలా కష్టపడి దాన్ని కాశ్మీర్ నుంచి హైదరాబాద్ వరకు రప్పించినట్టున్నావు కదా, పూర్ గర్ల్ కొంచెంలో తప్పించుకుందిరా, లేదంటే ఆ రోజే దాని టేస్ట్ ఏంటో అప్పుడే చెప్పేసేవాడి నీకు.
అభి మాట్లాడుతున్న ఒక్కొక్క మాటకి ఆలం నరనరంలోకి ఆవేశం, రోషం, పౌరుషం సరసరా పాకుతున్నట్టు అనిపించింది. అది తప్పించుకుంది అన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది నీ దగ్గరే ఉంటుందని. మళ్ళీ దాన్ని చాలా సేఫ్గా 2 రోజుల తర్వాత ఫ్లైట్ ఎక్కించినట్టున్నావు. ఈ 2 రోజుల్లో నాకు అందనిది ఏదైనా నీకు అందింది అంటావా? వట్టి కంట్రీ సరుకు కదా, బావుండే ఉంటుంది, లేదంటే చెప్పు దెబ్బలతో సరిపెట్టుకున్నావా అన్నాడు కన్నింగా నవ్వుతూ. ఇక భరించలేకపోయాడు అభి ప్రవర్తన. ఊహించినంత వేగంగా ఆలం కుడిచేయి అభి కంఠాన్ని నొక్కిపట్టింది. 10 మంది ముద్దు పబ్లిక్లో ఆలం అలా రియాక్ట్ అవ్వగలడని అభి అస్సలు ఊహించలేకపోయాడు. నలుగురితో కలిసి ఉన్నాం కాబట్టి విని విన్నట్టు ఊరుకుంటాడేమో అని అనుకున్నాడు అభి. ఊపిరాడక చెయ్యి వదిలించుకోలేక తెగగింజుకున్నాడు. మర్యాద లేకుండా పర్ణికని అది ఇది అన్నావంటే చేయి వదలను సరికదా, ఈరోజే నీకు ఆఖరి రోజు అవుతుంది అని తన పట్టు అభి కంఠం మీద మరింత బిగించాడు తపస్వి. ఆలం చేతిపట్టులో అభి గింజుకోవడం మొదలుపెట్టాడు. అంతకంతకీ కంఠం మీద బిగుసుకుంటున్న ఆలం చేతిలో చావు చూస్తానేమో అనిపించింది అభికి. అటూ ఇటూ జాగింగ్ చేసేవాళ్లు, ఆడుతున్న వాళ్ళు ఒకరిద్దరు గమనించి ఏదో జరుగుతుందని దగ్గరికి రాబోతున్నారు. పర్ణిక నన్ను చెప్పుతో కొట్టడం కాదురా, నిన్ను నువ్వే చెప్పుతో కొట్టుకునే రోజు వస్తుంది త్వరలో. పర్ణిక నన్ను ఈరోజు చీకొట్టినా రేపు దగ్గర చేసుకుంటుందేమో ఎవరు చెప్పగలరు? నేను నిన్ను ఏం చేయకుండానే నన్ను చూసి వీడిని ఎందుకు టచ్ చేశాను అని నువ్వు కుళ్ళుకునే సమయం ఎంతో దూరంలో లేదు. వెయిట్ చేస్తూ ఉండు. మా ఇద్దరం కలవడం చూసి నువ్వే కుళ్ళి కుళ్ళి చస్తావు. ఆ రోజు వరకు బ్రతికే ఉండు అని అభి మొహంలో మొహం పెట్టి గింజుకుంటున్న అభిని అదే చేత్తో దూరంగా విసిరేసినట్టు తోసేసి బయటికి నడిచాడు ఆలం. మా ఇద్దరం కలవడం చూసి నువ్వే కుళ్ళి కుళ్ళి చేస్తావు, వెయిట్ చేస్తూ ఉండు. ఇద్దరు ఉన్న రేసులో గెలిచేది ఎవరా అనుకున్నాను. నిన్ను నువ్వే వెదవ్వని నిరూపించుకుని ఎప్పటికీ నాకు పోటీ లేకుండా నన్ను గెలిపించావు చూడు, అందుకు thanks రా అని కిందపడి గింజుకుంటున్న అభిని బయటకు తోసి వెళ్ళిపోతూ కూడా నాకు తెలిసినంత వరకు నేను నలుగురికి సాయం చేయాలనే అనుకుంటాను. ఇది నా తల్లి నాకు నేర్పిన సంస్కారం. అలాంటి మా అమ్మ ముందు తలదించుకున్నాను నీ వల్ల, దానికి నిన్ను మామూలుగా వదలను. నా డార్లింగ్ ముందు కూడా నన్ను చెడ్డవాడిని చేశావు కదా, దానికి నువ్వు తప్పకుండా మూల్యం చెల్లించే తీరుతావు. You pay for that. గోడకు కొట్టిన బంతి రెట్టించిన వేగంతో తిరిగి వస్తుందని నీకు నేను చెప్పక్కర్లేదు. పర్ణిక విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడే చెప్తున్నాను, పర్ణిక నాది, నాది మాత్రమే. మా ఇద్దరం జంటగా కనిపించిన రోజు ఇదిగో ఇలా వెధవమొహం వేసుకుని చూస్తూనే ఉంటావు నువ్వు. మంచివాడికి కోపం వస్తే అది ఎక్కడికి దారితీస్తుందో ముందు ముందు నీకే తెలుస్తుంది బాగా. నేను చెప్పక్కర్లేదు అని వేలు చూపించి బెదిరిస్తున్నట్టు వార్నింగ్ ఇస్తుంటే తెల్లబోయిన అభి మెడ రాసుకుంటూ, వీడేంటి నిన్నటి వరకు సైలెంట్గా గంగిగోవులా ఉండేవాడు, ఇవాళ నా పీక పట్టుకున్నాడు అని కోపంగా లేచి బట్టలు దులుపుకొని వెళ్ళిపోతున్న ఆలమును చూసి, you bastard, నా మీదే చేయి చేసుకుంటావా? నీకు భూమి మీద ఉండే రోజులు ఇక మీదట లేవేమోరా, చూస్తూ ఉండు అని గట్టిగా అరిచాడు.
ఆలం వెనక్కి తిరగకుండానే పోరా అంటూ చేయి మాత్రం వెనక్కి తిప్పి దులిపేసినట్టు విదిలించుకుని వెళ్ళిపోయాడు. హే, మీరిద్దరూ ఫ్రెండ్స్ కదరా, ఏమైంది అని అడిగారు తోటి ప్లేయర్స్ దగ్గరికి వచ్చి. Nothing mind your work, nothing mind your work అనేశాడు నిర్లక్ష్యంగా అభి. అభి నిర్లక్ష్యం, యారగెంట్ బిహేవియర్ మొన్న మ్యాచ్లో డైరెక్ట్గా చూడటంతో ఏం జరిగిందో అని దగ్గరికి రాబోతున్న ఒకరిద్దరు ప్లేయర్స్ ఆలం వెళ్ళిపోవటం చూసి మనకెందుకులే అని అభిగాడు చాలా ఎక్కువ చేస్తున్నాడురా అని అనుకుంటూ మళ్ళీ దూరంగా వెళ్ళిపోయారు. అభి ఆలం ఇద్దరూ గ్రౌండ్లో చిన్నగా గొడవపడటం అదే గ్రౌండ్లో జాగింగ్కి వచ్చిన గోవర్ధన్ దూరం నుంచి చూసి దగ్గరికి వచ్చేలోపే ఆలం కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరి మధ్య జరిగిందేంటో ఊహించగలిగాడు. తన జాగింగ్ ముగించుకుని తిన్నగా ఆలం ఇంటికి చేరుకున్నాడు గోవర్ధన్. హాల్లోనే కనబడిన కావేరిని చూసి హాయ్ ఆంటీ అన్నాడు. ఏంటి ఉదయాన్నే నీ ఫ్రెండ్ని చూడాలనిపించిందా అంది కావేరి నవ్వుతూ. డ్యూటీలో ఫుల్ బిజీ ఈరోజు, వీడితో చిన్న మాట చెప్పాలని వచ్చాను అని ఆలం మొహంలో కనబడుతున్న కోపాన్ని చూసి ఒరే ఇలారా అని ఆలం చేయి పట్టుకుని గార్డెన్లోకి లాక్కుని వెళ్ళిపోయాడు. జ్యూసా కాఫీయా అని వెనక నుంచి అడిగింది కావేరి. జ్యూస్ పంపించమ్మా అన్నాడు ఆలం మామూలుగా. ఏంట్రా నువ్వు చేసిన పని? 10 మందిలో గ్రౌండ్లో వాడి పీక పట్టుకుంటావా? అది పబ్లిక్ ప్లేస్ అనుకున్నావా, నీ బెడ్రూమ్ అనుకున్నావా? అంత స్పీడ్ ఏంట్రా, నీకేదొచ్చినా పట్టలేమా అన్నాడు చిరాకుగా. ఓ అంటే గ్రౌండ్లో నువ్వున్నావా, అంతా చూసావన్నమాట. బెడ్రూమ్ అయితే వాడిని అక్కడే ఉతికి ఆరేసేవాడిని అన్నాడు నిర్లక్ష్యంగా తపస్వి. నువ్వు ఇలాంటి తొందరపాటు పనులు చేస్తే అనవసరంగా మీడియా వాళ్ళకి హింటిచ్చినవాడు అవుతావురా. ఈరోజు ఎక్కువ మంది గ్రౌండ్లో లేరు కాబట్టి అంతటితో పోయింది. ఇంత జరిగితే అంత రాసే మీడియాకి దొరికితే లేనిపోని ఇష్యూ అవుతుంది. నువ్వు మామూలు మనిషివి కాదు, మా అందరిలా సెలబ్రిటీవని గుర్తుంచుకో. ఏం చేసినా కాస్త వెనక ముందు ఆలోచించి చెయ్యి. వాడిని 10 మందిలో కొట్టడం కాదురా. వాడు చూడు ఎవరితో చెప్పుకోలేనట్టు సైలెంట్గా నిన్ను కార్నర్ చేశాడు కదా, అది 10 మందితో చెప్పుకోలేక మనసులోనే రగిలిపోతున్నావు నువ్వు. వాడికి కూడా దానికి డబుల్ పంచ్ పడాలిరా అన్నాడు గోవర్ధన్. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్డేట్స్ తొందరగా వస్తూ ఉంటాయి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.